గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, sir T G P S C group one case సంబంధించినటువంటి ఏం జరగబోతుంది సార్? మరి ఇప్పటి వరకు దాదాపు కూడా రెండు నెలలు అవుతుంది, మరి ఇప్పటి వరకు తీర్పు అనేది ఇప్పుడు దాకా వెలువడలేదు. అయితే రీసెంట్గా వచ్చినటువంటి మనకు ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ వచ్చింది. సో మూడు నెలలు మించిన తీర్పులు ఏదైతే రిజర్వ్లో ఉంచినటువంటి తీర్పులు ఏదైతే ఉన్నాయో అవి సీజేల దృష్టికి తేవాలి అనేసి ఇక్కడ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హైకోర్టు రిజిస్టర్ జనరల్లకు సుప్రీంకోర్టు ఆదేశం ఏం చెప్పిందంటే, హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి ఉన్నటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో మూడు నెలలు మించింది అయితే అవి సీజే దగ్గరకు తీసుకురావాలనేసి ఇక్కడ రిజిస్టర్కు హైకోర్టు రిజిస్టర్ జనరల్కు సుప్రీంకోర్టు మంగళవారం ఆదేశించింది. అయితే ఇంత తీవ్ర జాప్యం ఎందుకు అనేసి ఒక ఒక టూ మంత్స్ టూ వీక్స్లోగా ఒక రెండు వారాల్లోగా ఈ ఏదైతే రిజర్వ్లో ఉంచారో ఆ కేసును త్వరగా ప్రకటించాలనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ T G P S C group one case సంబంధించినటువంటి విషయంలో మరి తీర్పు ఏం రాబోతుంది అన్న దానిపై ఇప్పటికీ చాలా మంది స్టూడెంట్స్ ఒక మనోవేదనలో ఉన్నారండి. అసలు ఏం జరగబోతుంది ఈ టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటిపై, మరి రీమెయిన్స్ జరుగుతుందా, రీఎవాల్యుయేషన్ జరుగుతుందా, మరి Enquiry comission వేస్తారా దీనిపైన, లేకపోతే కేసెస్ అన్నీ కూడా డిస్మిస్ చేస్తారా అన్న దానిపై మరి చాలా రకమైనటువంటి సందేహాలతో ఉన్నటువంటి స్టూడెంట్స్. అయితే ప్రజెంట్ బట్టి చూసుకున్నట్లయితే రీమెయిన్స్ ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నది టీజీపీఎస్సీ గ్రూప్ వన్ దాంట్లో రీమెయిన్స్, మరి నిజంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కండక్ట్ చేసిన దాంట్లో మరి రీమెయిన్స్ అవకతవకలు జరిగినాయా, మరి తెలుగు మీడియం అభ్యర్థులకు నిజంగా అన్యాయం జరిగిందా లేదా అనే దానిపైన ఒక స్పష్టత, అంటే కోర్టు కావాల్సింది ఏంటిదంటే ముఖ్యమైన ఎవిడెన్స్ కావాలి. ఆ ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో, సాలిడ్ ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో ఆ సాలిడ్ ప్రూఫ్స్ ద్వారా మరి కోర్టుకు అందిస్తే కోర్టు దీన్ని బట్టి ఆలోచించే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మరి రీమెయిన్స్కి వెళ్తుందా లేదా అనేది మరి చూడాల్సి వస్తుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్టయితే రీఎవాల్యుయేషన్ కేసు, రీఎవాల్యుయేషన్ జరుగుతుందా? మరి గ్రూప్ వన్ మెయిన్స్లో దాదాపుగా ఎనిమిది వేల మంది తెలుగు మీడియం అభ్యర్థులు రాస్తే దాంట్లో ఎనభై మంది కూడా సెలెక్ట్ కాలేనటువంటి ఆ వాక్యాలతో చాలామంది నిరుద్యోగులు కూడా ఇటు హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. మరి రీఎవాల్యుయేషన్స్ ఎంతవరకు జరుగుతుంది అనేసి కూడా ఇప్పుడు ఒక ముత్క కంఠంతో ఎదురు చూస్తున్నారు విషయం. అయితే మరి హైకోర్టు మరి దీనిపైన Enquiry comission వేస్తుందా? Enquiry comission అసలు ఏం జరిగినాయి? గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే స్టార్టింగ్ నుంచి ఏదైతే ప్రిలిమినరీ స్టేజెస్ నుంచి మెయిన్ స్టేజెస్ వరకు కూడా మొత్తం మీద ఒక Enquiry comission అయితే ఏర్పాటు చేస్తే ఎట్లా ఉంటుంది అంటే, ఇక జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం కాడ నుంచి చూసుకున్నట్లయితే ప్రధానంగా మరియు అటు ఏదైతే మల్టిపుల్ రీజన్ కేసెస్ సంబంధించినటువంటి విషయంలో అయినా సరే, తర్వాత ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా మరి దీనిపైన దర్యాప్తు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి లేకపోతే ఈ గ్రూప్ వన్ మెయిన్స్ మాత్రమే స్పెసిఫిక్గా enquiry comission వేస్తారన్న దానిపై ఇప్పుడు చూ వేచి చూడాలండి. ఏదైతే enquiry comission ఏదైతే ఉన్నదో ఆ ఎంక్వైరీ కమిషన్లో నిజంగా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందా, లేకపోతే మొత్తం సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లో మరి ఒకే కేంద్రం దగ్గర ఇక్కడ ఎక్కువ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అన్న దానిపై దీనిపై ఒక enquiry comission కూడా వేసే అవకాశం ఎక్కువగా స్పష్టత కనిపిస్తుందండి. ఇక నెక్స్ట్ కేసు చూసుకున్నట్లయితే ఫోర్త్ ఆప్షన్ ఏదైతే ఉందా అంటే all dismiss cases all dismiss cases అసలు దీని కేసెస్ మొత్తం కూడా రావు చెల్లదు అనేసి డిస్మిస్ చేస్తుందా అన్న దానిపై ఈ ఫోర్ ఆప్షన్స్ పైన విద్యార్థులు ఏది జరుగుతుందా అనేసి ఎదురు చూస్తున్నారు. దాదాపుగా కేసు కూడా తీర్పు తుది తీర్పు ఉంచుకొని హైకోర్టు కూడా దాదాపు ఒక టూ మంత్స్ దాటిన దాకా కూడా మరి ఇప్పుడు దాకా దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు అయితే ఇవ్వలేదు. ఎప్పుడెప్పుడా అనేసి మరి చూస్తున్నటువంటి నిరుద్యోగులకు మరి హైకోర్టు ఎప్పుడు తుది తీర్పు ఇస్తుందో అనేదిపై ఆధారపడి ఉన్నది. సో మరి గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి కేసు అయిపోతేనే next group two and group three సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా పాత నోటిఫికేషన్లు కూడా భర్తీ చేసే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ కావాలి అంటే ముందుగా ఈ గ్రూప్ వన్ కేసెస్ అనేది దానికి కంప్లీట్ చేయాలి. ముందు ఈ గ్రూప్ వన్ కేసు ఎప్పుడైతుందో అంటే చెప్పలేం. ఆ కేసు మరి ఈ మంత్లో ఇస్తారా, సెప్టెంబర్ మంత్లో, నెక్స్ట్ సెప్టెంబర్ మంత్లో ఇస్తారా లేకపోతే ఏంటిది అనేది చూడాలి. ఎందుకంటే దాదాపుగా త్రీ మంత్స్ దాటితే సీజీకి ఇక్కడ చెప్పాలనేసి కూడా ఒక ఆర్టికల్ వచ్చింది కాబట్టి మరి మనకు స్పష్టత వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో మొత్తానికైతే సెప్టెంబర్ మాసంలో తుది తీర్పు అయితే రాబోతుందండి. సో వేచి చూడాలి. సో రాబో రావాలనేసి కూడా కోరుకుంటున్నాము. సో ఏదో ఒకటి జరిగిద్ది కదా, మరి ఇన్ని రోజులు జాప్యం ఎందుకు అనేసి. ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విశ్లేషణ. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.